శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్లు వారి విరచితము. సప్తపు ధాతువులనగను సప్తపు ధాతువులనగను గుప్తముగా తనువులందు గూఢము గుండున్ నెత్తికి తెలియగరానివి సప్తధాతు బలము సరగా మేనయ్యా. గుప్తముగా తను వందుయుండయ్యా. సప్తధాతు బలము సరగా తగ్గిన ఎంత, సప్తధాతు బలము సరగా తగ్గిన ఎంత గుండె ఆటయు మనుకూలు తనువులు ధరను. సప్తధాతువులనగ ఏవో సరగున ఇటు చెప్పుచుంటి, సప్తధాతువులనగ ఏవో సరగున ఇటు చెప్పుచుంటి. రక్త మాంస అస్థి మేత రసము మజ్జ శుక్లమేడు కలసియు ధాతువులయ్యే తెలియుమయ్యా. గుప్తముగా తను వందుయుండయ్యా.
జై గురుదేవ.